హాయ్ అండి, అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. మేము అమెరికా రావటానికి అంతా మాకు కలిసి వచ్చింది మా బాబు వల్లనే అండి. సో మా బాబు పుట్టబోయి ఒక టూ మంత్స్ ముందు మాకు H one B approved అని తెలిసిందండి. ఇంకా ఆ తర్వాత ప్రాసెస్ అంతా జరిగి సో ఫైనల్గా సక్సెస్ఫుల్గా మా బాబు టెన్త్ మంత్లో ఉన్నప్పుడు మాది వీసా ఇంటర్వ్యూ కూడా కంప్లీట్ అయ్యి స్టాంప్ అయిపోయిందండి. సో ఎవరికైనా ఒక నమ్మకం ఉంటుంది కదా, ఎవరో ఒకరి వల్ల కలిసి వచ్చింది అలాగా. బట్ మాకైతే మా బాబు వల్లనే కలిసి వచ్చిందండి. సో చాలా వరకు మా హస్బెండ్ అయితే బీటెక్ అయిపోయిన వెంటనే రావడానికి ప్రయత్నం చేశాడు. బట్ కొన్ని సమస్యల వలన రాలేకపోయాడు. బట్ ఎలాగైతే మా బాబు వల్ల అంతా కలిసి వచ్చింది అనుకుంటున్నామండి. అండ్ మాదైతే కరోనా టైంలో అయితే మ్యారేజ్ అయింది. బట్ మేము ఎక్కడైతే ఫ్యామిలీ పెట్టలేదు అప్పటి నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి. సో ఇద్దరికి work from home option, but అందుకనేసి ఎక్కడ ఫ్యామిలీ పెట్టలేదు. మా హోమ్ టౌన్లోనే ఉండేసి మేము వర్క్ చేసుకుంటూ అలా అటు ఇటు తిరిగాము. అమెరికా వచ్చి అండ్ అలోన్గా ఫ్యామిలీ పెట్టాల్సి వచ్చింది అనే బాధ అనిపిస్తుంది. అండ్ ఓ పక్క చూసుకుంటే కొంచెం హ్యాపీనెస్ ఉంది. ఎందుకంటే మనము రావాలనుకుంటే రాలేము కదండి. ఇక్కడ అమెరికా ప్రాసెస్ మీకు అంతా తెలుసు కదా. సో ఒక పక్క చూసుకుంటే కొంచెం హ్యాపీనెస్ అండ్ సంథింగ్ కెరియర్ అనేది గ్రోత్ అవుతుందన్న ఫీల్ కూడా అనిపిస్తుంది. నేనైతే ఇండియాలో వర్క్ చేశానండి ఫైవ్ ఇయర్స్. బట్ ఇక్కడైతే ఇంకా హెచ్ ఫోర్ వీసా కదా, ప్రజెంట్ అయితే ఏం లేదండి. ఈఏడి అనేది రావాలి కదా, సో అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలి. సో మా బాబు అయితే అండ్ స్కూల్కి మాత్రం వెళ్ళటం లేదండి. ఎందుకంటే ఇంకా బాబుకి అయితే త్రీ ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. యాక్చువల్గా అయితే ఇక్కడ రూల్స్ ప్రకారం అయితే ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే స్కూల్కి వెళ్ళాలి అండ్ డే కేర్ అలాంటివి ఉంటాయి. సో యాజ్ ఆఫ్ now అయితే నేనేం వర్క్ లేదు కదా, సో నేనే కేర్ చేసుకుంటున్నాను ఇంట్లో ఉంచుకొని. అండ్ ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి ఏం కంపెనీ ఏంటి అనేది అంటే నేను చెప్తానండి. జస్ట్ సిటీ నేమ్ చెప్తాను, ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. బెంటన్విల్ అనే సిటీలోనే స్టే చేస్తున్నాము. ఇక్కడైతే ఒక కంపెనీనే ఉంటుంది, అది హెడ్ క్వార్టర్స్ అండి, టాప్ మోస్ట్ కంపెనీ ఇన్ America. ఇండియాలో ఉన్నప్పుడైతే మంత్కి ఒకసారైనా మా అమ్మ వాళ్ళ ఇంటికి అలా అటు ఇటు తిరుగుతూ ఉండేదానండి. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నో ఆప్షన్ కదా. సో స్టార్టింగ్ అయితే కొంచెం ఏదో బాధగా అనిపించిందండి, హోమ్ సిక్ లాగా. అండ్ ఈవెన్ జస్కి కూడా అలాగే అనిపించింది. ఇంకా ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు అవుతుందండి. సో అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే మేము కంప్లీట్గా విలేజ్లోనే స్టే చేసామండి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇదంతా. సో మేబీ హైదరాబాద్ అలాగా వన్ ఆర్ టూ ఇయర్స్ అలా ఫ్యామిలీ ఉంటే అదొక విధంగా ఉండేదేమో, అలవాటు అయ్యేదేమో అలోన్గా ఇంట్లో అలా ఉండడం. బట్ ఇక్కడికి రాగానే అలోన్గా ఇంట్లో ముగ్గురు ఉండాలంటే అదొక ఏదో ఫీల్ లాగా అనిపించిందండి. కొంచెం స్టార్టింగ్ అయితే కొంచెం లోన్లీనెస్ అలా అనిపించింది. బట్ ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు అవుతుందండి. ఇంకా తప్పదు మనకి, ఇంకా ఆప్షన్ లేనప్పుడు ఇంకా మనమే హ్యాబిట్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా అయితే జస్సు మాత్రం ఇంకా హ్యాపీగా ఆడుకుంటున్నాడండి. ఫస్ట్ స్టార్టింగ్లో మాత్రం ఒక వన్ వీక్ ఏడ్చాడు, మనం ఊరికి వెళ్దాము, ఇండియా వెళ్దాం అనేసి. బట్ ఇప్పుడు మాత్రం అలా లేదండి, ఇంకా ఫుల్గా హ్యాపీ ఆడుకుంటున్నాడు టాయ్స్తో మాత్రమే. మనం వేరే కంట్రీస్కి అలా వెళ్ళాలంటే కొంచెం ఈజీగానే ఉంటుందండి. ఇమిగ్రేషన్ are visa interview ఏదైనా కానీ కొంచెం మనకు అర్థమవుతుంది, ఓకే అప్రూవ్ అవుతుంది ఇలాగనే. బట్ అమెరికాకు మాత్రం అలా కాదండి. మనం ఇక్కడ అమెరికాలో అడుగు పెట్టేంత వరకు భయం భయంగానే అనిపిస్తుంది. ఈవెన్ మేము కూడా అయితే వీసా ఇంటర్వ్యూ వెళ్ళేంత వరకు అయితే ఎవరికి చెప్పలేదండి ఇలా కేసు అప్రూవ్ అయింది అండ్ H1B ఈ ప్రాసెస్ మొత్తం. ఎందుకంటే అవుతుందో అవ్వదో మనకే తెలియదు కదా, సో అందుకనేసండి. మోస్ట్లీ అలోన్గానే ఆడుకుంటాడండి హ్యాపీగా. బట్ కొన్నిసార్లు మాత్రం కొంచెం క్రాంకీ అవుతాడండి, ఇంకా ఏడుస్తూ ఉంటాడు. అండ్ ఏం చెప్పినా కానీ కొంచెం మొండిగా బిహేవ్ చేస్తూ ఉంటాడు. And thank you for watching this video. మా వీడియో అయితే చివరి వరకు చూడండి. Please like and share, subscribe to our YouTube channel.